హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ పుష్ప. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈ వీడియో వచ్చేసండి శుక్రవారం రోజుదండి. పొద్దున్నే లేసాను, పూజ అయితే చేసుకోవాలి కదా. ఇంక గమ్మున గమ్మున పని అయితే చేసుకున్నానండి. వాకులైనా తుడిసేసి పేడ తెచ్చి పేడతో అయితే కళ్ళపి వేసుకుని స్నానానికి అయితే వెళ్ళానండి. వచ్చాకైతే ముగ్గేద్దామని.
స్నానానికి వెళ్ళి వచ్చేటప్పటికి బాగా ఆరిపోయిందండి నేల అనేది. ఇలాగైతే ముగ్గే వేసుకుంటున్నాను. ఈ డిజైన్ అయితే వేస్తున్నానండి. దీనికి రంగులైనా రుద్దుదాం అనుకున్నానండి. ఇంకా లేట్ అయిపోయింది కదా, ఇంకా వద్దని ఇంకా పూజకి లేట్ అయిపోతుంది. అలాగే మా అమ్మాయి కూడా ఏడ్చేస్తుందని ఇంకో పూజ అయితే చేసేసుకుందామని ముగ్గు వేసి గమ్ముని పూజ అయితే చేసుకుంటాను. చూపిస్తాను చూడండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేసి వీడియో ఫుల్గా చూడండి. ఈరోజు అయితే కొబ్బరి ఎండు కొబ్బరితో పొడి అయితే చేశానండి. ఎండు కొబ్బరి కారపొడి అయితే చేశాను. చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. ఇలాగైతే ముగ్గు వేసుకుని బార్డర్లు అనేది వేసేసుకుంటున్నానండి. నేను పూజ చేసినప్పుడు ఎప్పుడు కూడా చీర అయితే కట్టుకుంటానండి. డ్రెస్సులు అయితే మామూలుగా రోజు వేసుకుంటాను, కానీ పూజ చేసినప్పుడు కంపల్సరీ చీరతో అయితే పూజ అయితే చేసుకుంటానండి. ఇలాగైతే ముగ్గు వేసుకుంటున్నాను. ఇప్పుడైతే గది కడగాలి. ఇలాగైతే గడి కడిగేసి గుమ్మం అయితే కడుక్కుంటున్నానండి. ముందు రోజే కడుక్కోవచ్చు, కానీ నాకు అప్పటికప్పుడు కడిగితేనే బాగుంటుందండి. శుభ్రం అయితే చేసుకుంటాను. ముందు రోజు కడిగినా మళ్ళీ కడుక్కోవాల్సి అనిపిస్తుంది. అందుకే మున్ ఇప్పుడైతే కడుక్కుంటున్నానండి. కడిగేసుకుని గుమ్మానికైతే పసుపు గట్రా రాసేసుకుంటున్నాను. ముగ్గు అయితే వేసుకుంటాను. లోన గది అంతా కడిగేసి దేవుడి కాడ అయినా శుభ్రంగా కడిగేసుకున్నానండి. శుభ్రం చేసుకుని ముగ్గు అయినా పెట్టేసుకున్నాను దేవుడి కాడ. ఇంకా గుమ్మానికైతే పసుపు రాసేసి ముగ్గు అయితే వేసేసుకుని కుంకుమ బొట్లు అయితే పెట్టుకుంటాను. కాలుకి కూడా పసుపు అయితే రాసుకోవాలి. పూజ చేసినప్పుడు అయితే కంపల్సరీ కాలుకి అయితే పసుపు అయితే కంపల్సరీ రాసుకుంటానండి. తల స్నానం చేసినప్పుడల్లా రాసుకుంటాను. ఒక్కోసారి మర్చిపోతాను. కాలుకి ఫేస్కి అయితే కంపల్సరీ రాసుకుంటాను. ఇలా అయితే ముగ్గు అయితే పెట్టేసుకుంటున్నానండి గుమ్మానికి అయితేని. నేను ఎలా పూజ చేస్తానో కూడా చూపిస్తాను చూడండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. గుమ్మానికి అయితే ఇలా పెట్టుకోవాలండి. పసుపు రాసుకుని ముగ్గు అయితే పెట్టుకోవాలి పూజ చేసినప్పుడు. ఇల్లు కడిగినప్పుడు ఇంకా ముగ్గు అయితే పెట్టేసుకున్నానండి. లోన గీసేసుకున్నాను నాన్సొద్దుతోని. బాగా అరక అయితే కనిపిస్తాయండి. చెమ్మ మీద అంత కనిపిస్తలేదు మీకైతేని. కుంకుమ బొట్లు కూడా ఇలాగైతే పెట్టేసుకుంటున్నానండి.
తర్వాత అయితే కాలుకి అయితే పసుపు రాసుకోవాలి. పసుపు రాసుకుని అయితే పూజ అయితే చేసుకోవాలి. ఇలాగైతే రాసేసుకుంటున్నానండి. మా అమ్మ అయితే అసలు ఊరుకోదని, గమ్మున మర్చిపోయినా పసుపు రాసుకో అంటది. కాలుకి పసుపు రాసుకుంటే చాలా నిండుతనంగా ఉంటుందండి. అలాగే ఫేస్కి కూడా రాసుకోవాలి. ఇలాగైతే రాసేసుకున్నాను కదండి. ఇప్పుడైతే పువ్వులు కోసుకురావాలి. మా మందార చెట్టు ఉందండి, పువ్వులు అయితే కోసుకుంటాను. మా మందార చెట్టు అండి చాలా ఎండ కాస్తుంది కదా, పువ్వులు కూడా చాలా ఎక్కువ ఉన్నాయి. ఇంక బయటకైతే వెళ్ళం మేము. మా మందార చెట్టు పువ్వులే పెట్టుకుంటామండి దేవుడి కాడ. తర్వాత అయితే దేవుడి కాడ సామాన్లు అయితే శుభ్రంగా పతంజలి పౌడర్ ఎట్టి కడిగేసుకుంటున్నానండి. పతంజలి పౌడర్తో బాగా వస్తుందండి నీట్గాని, భలే తెల్లగా వస్తాయి. ఇంకోండి పూజ అయితే ఇంకా అలా చేసుకున్నాను. ఇంకా పూజ అనేది ఎలా చేసుకోవాలని చూపించలేదు కానీ మామూలుగా అలా అలా చేసుకున్నానండి. అంగోండి అలా చేసుకుని దండం పెట్టుకున్నాను. ఇప్పుడైతే తులసి కోట కాడ అయితే పూజ చేసుకుంటాను, చూపిస్తాను చూడండి. ఇంట్లో అయితే పూజ అయితే చేసుకున్నానండి. పూజ చేసుకోవడం చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది నాకేంటోని. ఇలాగైతే చేసుకుని ఇంట్లోని ఇక్కడ తులసి కోట కాడ అయితే చేసుకోవడానికి వచ్చానండి. తర్వాత అయితే వేప చెట్టు కాడ కూడా చేసుకుంటాను. పూజ అయిపోయాక ఎండు కొబ్బరి కారపొడి అయితే చేశానండి. రెండు చెక్కలు అయితే తీసుకున్నాను, ముక్కలు కోసేసాను. ఒక వీడియో మిస్ అయిపోయిందండి. ఎండు కొబ్బరి కా చూ చెక్కలు చూపించినప్పుడు ఆ వీడియో అయితే పెట్టలేదు మీకైతేని. ముక్కలు కట్ చేసేసాక అయితే చూపించాను, అదైతే ఒకసారి చూసేయండి. అలాగే శనివారం పొద్దున్నే వంకాయ టమాటా కాలబెట్టి తాళం పెట్టాను, ఆ వీడియో కూడా వస్తుంది, చూసేయండి. ఇప్పుడైతే కోసేసాను ముక్కలు అయితేని.
ఇలా అయితే కోసేసుకున్నానండి. ఇప్పుడైతే వేపేసుకుందాము, చూపిస్తాను చూసేయండి. ఇదైతే ఆయిల్ వేస్తానండి. ఇప్పుడైతే ఎండుమిరపకాయలు వేపేసుకుందాము. చల్లారిపోయండి, వేపేసుకున్నాం కదా కొబ్బరి, ఎండు కొబ్బరిని అలాగే ఎండుమిరపకాయలు. ఇప్పుడైతే మిక్సీలో పట్టేస్తాను. కొద్దిగా అయితే ఉప్పు వేసుకున్నానండి తగినంత. ఇలా అయితే మిక్సీలో వేసేసుకున్నాను చూడండి, చాలా బాగా కనిపిస్తుంది. ఇప్పుడైతే డబ్బాలో వేసేసుకుంటాను, చూపిస్తాను చూసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. వేడి వేడి అన్నంలో వేసుకుంటే చాలా బాగుంటుంది. నేను చాలాసార్లు చేశానండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి, చేయలేకపోతే. చాలా బాగా కనిపిస్తుంది కదా, తిన్నప్పుడు కూడా చూపిస్తాను. ఇప్పుడైతే డబ్బాలు వేసుకుంటాను, చూపిస్తాను చూడండి. ఈ డబ్బాలు అయితే వేసేసుకుంటున్నానండి. ఇంకా తాలింపు పెట్ట అవసరం లేదండి, ముందుగా వేపేసాం కదా ఎండు కొబ్బరి కదండి, ఇంకా తాలింపు పెట్టుకోగలద్దు. దీంట్లో వేసుకుని మూత పెట్టేసుకుంటే ఎన్ని రోజులైనా ఉంటుందండి. అయినా కొన్ని రోజులు ఉండలేండి, వాడేసుకుంటున్నాం కాబట్టి. అన్నంలోకి ఇడ్లీలోకి అయితే చాలా బాగుంటుందండి. దోశల్లో పైన వేసుకుంటే మరి చాలా టేస్ట్ అనేది ఉంటుందండి ఈ కారపొడి అయితేని.
ఇలా అయితే వేసుకుంటానండి మొత్తం. ఈ డబ్బాడు అయితే అయిపోయిందండి. మాకు ఎన్ని రోజులు వస్తుందో చూస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇప్పుడైతే తిన్నప్పుడైతే చూపిస్తాను, చూస్తాయండి. ఇప్పుడైతే కూర అయితే వండేసుకుందామండి. వంకాయ టమాటా కలబొడి తాలింపు పెడతాను, చాలా బాగుంటుంది తాలింపు పెడితేని. ముందుగా వంకాయలు అయితే తీసుకున్నాను, వంకాయ టమాటా ఇప్పుడైతే కోసేసుకుంటాను, చూపిస్తాను చూడండి. వంకాయ ముక్కలు అయితే ఇలా కోసేసుకుంటున్నానండి. నీటిలోకి కొద్దిగా దాంట్లోకి సాల్ట్ అయితే వేసాను, కందరిపోకుండా ఉంటాయి కదండి. చూడండి ఎలా వచ్చినాయి పుచ్చులు. సగం వంకాయలు పుచ్చులే ఉంటాయండి. పైకి ఎంత చిక్కగా కనిపిస్తాయి, లోన్ మాత్రం అలాగ ఉంటాయండి. పైకి ఎంచక్క చాలా తాజాగా ఉన్నాయి, లోన్ మాత్రం కుళ్ళిపోయినాయి. మళ్ళీ అయితే చూపిస్తాను వండినప్పుడైతే. వంకాయ ముక్కలు అయితే కోసానండి. మేము ఎలా వండుకుంటామో అయితే చూపిస్తాను. ముందుగా వంకాయ ముక్కలు అయితే దీంట్లో వేసుకున్నానండి. దీంట్లో ఉల్లిపాయలు వేసేసుకుందాము, నీళ్ళు కూడా వేసేసుకుందామండి. ఇలా వేసానండి నీళ్ళు. దీంట్లో ఉప్పు కారం అయితే వేసేసుకుందాము. ఉప్పు ఉప్పు అయితే వేసేసుకుంటున్నానండి ఇలాగా కొద్దిగాని. కారం కూడా వేసేసుకుంటున్నాను. మొత్తం ఇలా వేసేసుకుని వంకాయ ముక్కలు ఉడుకుతాయి కదండి, అప్పుడైతే చింతపండుని టమాటా ముక్కలు అయితే వేసుకుందాము. ఇప్పుడైతే పొయ్యి మంట పెట్టేసుకుందాము.
వంకాయ ముక్కలు అయితే బాగా ఉడికిపోయింది. ఇప్పుడైతే చింతపండు పులుసు అయితే వేసేసుకుందాము. తర్వాత అయితే టమాటాలు వేస్తాను. టమాటాలు కూడా వేసేస్తానండి. ఉడికిపోయాకైతే చూపిస్తాను. కూర అయితే ఉడికిపోయిందండి. కలబెట్టేసుకుందాము. కలబెడితే చాలా బాగుంటుందండి టేస్ట్. కానీ దీంట్లో ఎండ్రీలు కూడా వేసుకుంటే ఇంకా బాగుంటుంది. నువ్వు ఆయిల్ అయితే వేసానండి. తాలింపు సరుకులు అయితే వేసేసుకుందాము. తాలింపు అయితే అయితే పెట్టేస్తున్నానండి. ఇంకండి కూర అయితే చాలా బాగుంది కదా. వేడి వేడి అన్నంలో వేసి అయితే తినేద్దాము.